Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. TDPలో రెండు కోణాలు రన్ అవుతున్నాయి. ఫస్ట్ పాజిటివ్ గురించి డిస్కస్ చేద్దాం. అసలు నేను TDP గురించి డిస్కస్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే TDP ఓ పక్క పాజిటివ్ యాంగిల్లో రన్ అవుతుంది, ఇంకో పక్క నెగిటివ్ యాంగిల్లో రన్ అవుతుంది. ఇది ఇటుపోయి అటుపోయి ఎటువంటి పరిస్థితులు దారితీస్తుందనే ఉద్దేశంతో దీని మీద ఖచ్చితంగా నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను. అందువల్లే డిస్కస్ చేస్తున్నాను, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా. TDPలో పాజిటివ్ కోణం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఒక మంచి అండర్స్టాండింగ్తో ఏపీని రన్ చేస్తున్నారు, ఏపీని పాలిస్తున్నారు. సో వాళ్ళిద్దరి మంచి అండర్స్టాండింగ్ వల్లే ఏపీ సురక్షితంగా డెవలప్మెంట్కి స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తూ అడుగులు వేస్తూ డెవలప్మెంట్ వైపు వెళ్తూ ఉంది. ఇది ఎవ్వరు అవునన్నా కాదన్నా ఇదే జరుగుతుంది. వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ వల్లే మంచి జరుగుతుంది. కేంద్రం నుంచి దగ్గర దగ్గర 3 లక్షల కోట్లు మనకు ఏపీకి వస్తుంది అంటే అది వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ వల్లే, పవన్ కళ్యాణ్ గారి వల్లే అనేది ఆ సెకండరీ, వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ వల్లే అవన్నీ జరుగుతున్నాయి. రైట్? ఇంత డెవలప్మెంట్ ఒక పక్క ఇటు జరుగుతూ ఉంటే, కూటమి ఇంత స్ట్రాంగ్గా వెళ్తూ ఉంటే, మరోపక్క నెగిటివ్ యాంగిల్ రెండవ కోణం ఉంది, సెకండ్ యాంగిల్ ఉంది. ఆ సెకండ్ యాంగిల్ వల్లే ఇప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ. ఏంటి ప్రాబ్లం అంటే, లోకేష్ గారికి సీఎం ఆ పిచ్చి పట్టుకుంది, సీఎం సీటు సీఎం సీటు అని చెప్పేసి. ఆ పిచ్చి వల్ల ఏం జరుగుతుందంటే, తనకు తెలియకుండా ఒక భస్మాసురుడి చేతిలో తను ఇరుక్కుపోయి ఉన్నాడు. వాడి మాయ మాటలు నమ్ముతూ, వాడు చెప్పినట్టు చేస్తూ, వాడికి బిజినెస్ క్రియేట్ చేస్తూ, వాడు దందాలు వసూలు చేసుకుంటూ లోకేష్ని అడ్డం పెట్టుకుని చాలా విచ్చలవిడిగా సంపాదిస్తున్నాడు. వాడి పేరు మహాసేన రాజేష్. వాడు ఎంత డేంజరస్ అంటే TDPలో జస్ట్ అంటి పెట్టుకొని వాడు లక్షల కోట్లు సంపాదించేస్తున్నాడు. ఇది ఎవ్వరూ కాదనలేని అంశం ఇది. సో అయితే ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏంటంటే, వీడు ప్రతి చోట ఎప్పుడు ఖాళీ దొరికినా కూడా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళేసి పంపు కొడుతూ, బాబు నువ్వే సీఎం, నువ్వు సీఎం ఈ టైంలో సీఎం కాకపోతే ఇంకెప్పటికి కాలేవు, చూసావా ఒకసారి ఇట కేసీఆర్ వైపు చూపించేసి, కేసీఆర్ గారు ఆయన ఉన్నప్పుడే కొడుకును సీఎం చేసి ఉంటే వేరే లెక్క ఉండేది, ఇప్పుడు అది కాదు. సో మొత్తం అంతా సంకనాగిపోయింది వ్యవహారం. అలాగే మన పరిస్థితి కూడా తయారవుతుంది. ఆయన ఉన్నప్పుడే, నాన్నారు సీట్లో ఉన్నప్పుడే సీఎం సీట్లో నువ్వు కూర్చోవాలి, ఇది టార్గెట్ అని చెప్పేసి మాయమాటలు చెబుతూ ఒక మైకంలో లోకేష్ బాబుని కూర్చోబెట్టి వీడు ఆటలు ఆడుతూ ఉన్నాడు. ఆ ఆటలలో భాగంగానే ఇప్పుడు డిప్యూటీ సీఎం అనేది తెర మీదకి వచ్చింది.
ఇంత డీప్ అనాలిసిస్ ఎవరు చేయరు. క్రిస్టల్ క్లియర్గానే చెప్పేది వీళ్ళిద్దరి అండర్స్టాండింగ్తోనే ఇవన్నీ బయటకు వస్తున్నాయి. అందువల్లే డిప్యూటీ సీఎం అనే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేసి ఈ మహాసేన రాజేష్ అనే గాడిద కొడుకు ఇష్టం వచ్చినట్టు యూట్యూబ్లో రెచ్చిపోతున్నాడు. సోషల్ మీడియాలో హల్చల్ చేయడంతో ఉంటారు కదా, టీడీపీలో నెగిటివ్ పర్సన్స్ కూడా ఉంటారు. అంటే తనకు కరెక్ట్గా తన ప్లేస్ని ఎవరో తీసుకున్నారనో, పిఠాపురం వర్మలాగనో, లేకపోతే ఇంకోరు ఇంకోరు ఉంటారు. ఖచ్చితంగా ప్రతి పార్టీలోనూ ఇలాంటి నెగిటివ్ కాండిడేట్స్ ఉంటారు. వాళ్ళు ఇమ్మీడియట్ రెచ్చిపోయారు. సో లోకేష్ బాబుకే సీఎం సీట్ ఇవ్వాలి, డిప్యూటీ సీఎం ఇవ్వాలి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని డైల్యూట్ చేయాలని. అరే పిచ్చినా కొడకల్లారా, మీకు ఏమైనా అర్థమవుతుందా? పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఏంట్రా ఇప్పుడు? డిప్యూటీ సీఎం అనేది ఈక, డిప్యూటీ సీఎం అనేది ఈక పవన్ కళ్యాణ్ గారికి. కేవలం ఒకే ఒక అండర్స్టాండింగ్, చంద్రబాబు గారితో అండర్స్టాండింగ్ ఉండడం వల్లే ఆయన ఆ సీట్లో కూర్చున్నారు. అవసరం కూడా లేదు. ఆయన కావాలి అనుకుంటే కేంద్రంలో కూర్చోవచ్చు, అది ఆయన రేంజ్. సో చెప్తున్న పిల్ల చేష్టలు ఈ రాజేష్ గాడికి ఇంకా పిల్ల చేష్టలు పోలేదు. వాడు ఎదిగాడు అనుకునే అట్టి మట్టి బుర్రవాడు, బంకమట్టి. కాకపోతే ఏంటంటే లోకేష్ అనే ఒక అమాయకుడిని ఆడుకుంటూ వాడి పబ్బం వాడు గడుపుకుంటూ డబ్బులు సంపాదించుకుంటున్నాడు, వాడి బిజినెస్ వాడు చేసుకుంటున్నాడు. ఓ పక్క మాత్రం ఇది ఊతూనే ఉన్నాడు. డిప్యూటీ సీఎం, ఆ సీఎం, ఈ సీఎం అనుకుంటూ సీఎం చేయించాలనే ప్లానింగ్ వాడు చేస్తున్నట్టు మొత్తం మసిపూసి మారేడు కాడే చేస్తున్నాడు. ఏమీ జరగదనేది అందరికీ తెలుసు, ఒక్క లోకేష్ గారికి తప్ప. ఆయన మాత్రం మనోడి భ్రమలో ఉన్నాడు, మాయలో ఉన్నాడు. సో సీఎం సీటు కాదు కదా, డిప్యూటీ సీఎం కూడా కాలేవు my dear Lokesh Babu. ఇప్పుడు మీకు కాకపోయినా పోయేదేముంది, సీఎం కొడుకు ఈ బ్రాండ్ సరిపోదా? ఎన్ని పనులు చేయొచ్చు నువ్వు? కొంచెం పచ్చిగా మాట్లాడుకుందాం, ఎన్ని పనులు చేయొచ్చు? డిప్యూటీ సీఎం అవసరమా? అది కోరుండి గెలుక్కోవడమే పవన్ కళ్యాణ్ గారిని. వాళ్ళిద్దరూ మర్యాదగా వాళ్ళు పనులు చేసుకుంటున్నారు, మంచిగా పనులు చేస్తున్నారు. వాళ్ళని గోక్కోవడం ఏంటి? పని పాట లేకపోతే ఇలాగే ఉంటుంది మరి. వీడి మాటలు నమ్మి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. చూసుకో, నేను ఓపెన్గా డైరెక్ట్గా డిస్కస్ చేస్తున్నాను my dear Lokesh Babu గారు. వీడు టీడీపీకి అతిపెద్ద భస్మాసురుడు. ఏదో ఒక రోజు మీరు వరాలు ఇస్తూ ఉండండి, వాడి బిజినెస్ని పెంచుతూ ఉండండి, ఏదో ఒక రోజు మీ నెత్తి మీదనే చేయబెడతాడు. వాడి నెత్తి మీద వాడు చేయబెట్టుకోవడం కాదు, మీ నెత్తిన చేయబెడతాడు వాడు. అతి పెద్ద భస్మాసురుడు. రాజేష్ మహాసేన అనే భస్మాసురుడి మాటలు వింటే ఖచ్చితంగా ఏదో రోజు మీ నెత్తి మీద చేయబెట్టేసి పాతాళానికి దొక్కుతాడు వాడు. ఆ రోజు కాపాడాల్సింది మరలా పవన్ కళ్యాణ్ గారే. ఇలాంటి పరిస్థితి ఖచ్చితంగా ఎలక్షన్స్ ముందు వస్తుంది, రాసి పెట్టుకోండి.
ఖచ్చితంగా ఎలక్షన్స్ ముందు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతాయి. వాడు ఖచ్చితంగా బయటపడతాడు. వాడు చాలా డేంజరస్ కోవర్ట్ వాడు. అది మీకు అర్థం కావడం లేదు. సో ఏదేమైనా కూడా ఎన్ని జరిగినా ఏం చేసినా కూడా లోకేష్ గారి మాయలో ఉన్నంత వరకు ఈ రాజేష్ గారి ఆటలు జరుగుతూనే ఉంటాయి, సాగుతూనే ఉంటాయి, మనం చూస్తూనే ఉంటాం. ఖచ్చితంగా ఒక్కరోజు వస్తుంది. ఎన్ని జరిగినా ఏం జరిగినా కూడా ఒకే ఒక్కరోజు వస్తుంది. పవన్ కళ్యాణ్ అనే పవర్ వీడి మీద కాన్సన్ట్రేట్ చేస్తే అయిపోయి అవుట్. ఆ రోజు కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. రే రాజేష్గా గుర్తుపెట్టుకో, ఏదో ఒక రోజు కాన్సన్ట్రేషన్ నీ మీదకి వస్తుంది. వచ్చేంత వరకు ఆడు, ఎన్ని ఆటలు ఆడతావో ఆడు. సో చంద్రబాబు నాయుడు గారి వెనక పవన్ కళ్యాణ్ గారు ఉన్నంత వరకు, రాజేష్ గారికి చెప్తున్నాను ఇది, చంద్రబాబు నాయుడు గారి వెనక పవన్ కళ్యాణ్ అనే పవర్ ఉన్నంత వరకు TDP వెంట్రుక కూడా పీకలేవు. నువ్వు అనుకుంటున్నావేమో అన్నీ పుల్లలు పెట్టి కొట్లాటలు పెట్టేసి TDPని జనసేనని విచ్ఛిన్నం చేసి కూటమిని విచ్ఛిన్నం చేయాలనే ఆలోచనలు నీకు ఉండొచ్చేమో, కానీ అది అంత ఈజీగా జరిగే పని కాదు. అత్తారింటికి దారే సినిమా చూసే ఉంటావు నా కొడక. రేయ్ రాజేష్, నీకే చెప్పేది, సినిమా చూసే ఉంటావు. దాంట్లో అత్త వెనుక పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు డైలాగ్ ఉంటుంది, అమ్మా నీ వెనక ఏదో పవర్ ఉందమ్మా, ఆ పవర్ ఉన్నంత వరకు నిన్నెవడు ఏం పీకలేడు అని. అవునా? ఇప్పుడు కూడా ఆ అత్త ప్లేస్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వెనకల ఆ పవర్ పవన్ కళ్యాణ్. ఆ పవర్ ఉన్నంత వరకు TDP gate మెట్ల వరకు కూడా నువ్వు వెళ్ళలేవు. ఊరికి అనుకుంటున్నావు TDP అధికార ప్రతినిధి అని పేరు చెప్పుకొని నీ దందాలు నువ్వు చేసుకుంటున్నావు. TDPలోకి నీకు ప్రవేశం లేదు, రాదు. అరే దమ్ముంటే చెప్పరా, నువ్వు మరలా అధికార ప్రతినిధిగా మరలా ప్రెస్ మీట్ పెట్టు. మొన్న ఎప్పుడో పెట్టావుగా, మరలా పెట్టు. చంద్రబాబు నాయుడు గారు కాదు, ముందు పవన్ కళ్యాణ్ గారు ఎడంకాలతో తొంతారు. నువ్వు అతిపెద్ద గుంటనక్కు అని పవన్ కళ్యాణ్ గారికి చాలా క్లియర్గా తెలుసు. అందువల్లే నిన్ను ఎప్పుడూ ఎంటర్టైన్ చేయలేదు. చూసావా, ఎప్పుడు ఎంటర్టైన్ చేయలేదు, ఎప్పుడూ కూడా నిన్ను ఎంటర్టైన్ చేయరు, నిన్ను దగ్గరకు రానివ్వరు. సో ఎన్ని కథలు చేసినా లోకేష్ గారి దగ్గరే చేయాలి. కానీ ఎలక్షన్లకు ముందు గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకోరా my dear Mahasena Rajesh, Pawan Kalyan గారు నిన్ను టార్గెట్ చేసే టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ఒకే దెబ్బ తంతే మీ ఊర్లో పడతావు. మీ ఊర్లో ఉంటే మీ ఊరి శివార్లో పడతావు. చెత్త నా కొడక, TDPని ఇష్టం వచ్చిన ఆడుకోవాలనుకుంటున్నావా? ఎవరు లేరనుకుంటున్నావా ఏంటి? పవన్ కళ్యాణ్ అనే పవర్ ఉంది, గుర్తు పెట్టుకో my dear దగుల్బాజీ ఎదవ. Thank you and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA. Thank you.